Hi, hello, welcome to our channel. రేపు సీఎం గా Revanth Reddy ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇందులో భాగంగా రజని అనే ఆమెకు ఉద్యోగం కోసం మొదట సంతకం పెడుతున్నారనే వార్త వైరల్ అవుతుంది. ఆ రజని అనే ఆమె ఎవరు? మనతో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రేపు సీఎం గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందులో భాగంగా రజని అనే ఆమెకు మొదట ఉద్యోగం కోసం సిగ్నేచర్ పెడుతున్నారనే వార్త వైరల్ అవుతుంది. అదేంటో మీరు చెప్పండి.
యా, ఎట్లా అంటే మనకు రాజకీయ నాయకులు ఏ ప్రయోజనాన్నైనా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఏ ఫ్యాక్టర్స్ నైనా తమకు ప్రయోజనం చేకూర్చేలా మార్చుకోవడం, పబ్లిసిటీ వచ్చేలా చూసుకోవడం, ఒక సింపతి గెయిన్ చేసుకోవడానికి చూసుకోవడంలో ప్రతి సంఘటనలో చూసుకోవడంలో రాజకీయ నాయకులు ముందు ఉంటారు. సో ఈ Revanth Reddy కూడా అరే ప్రమాణ స్వీకారాన్ని జనరల్గా అయితే అందరూ ఊహించినట్టుగా ఉచిత కరెంటు మీదను ఇంకేత రైతు భరోసా మీద ఇట్లాంటి సంతకం చేస్తారని అనుకున్నాం. సో దాంతో అది చేస్తూనే ఇంకొక మంచి నిర్ణయం తీసుకున్నాడు. అది రజనీ అనే ఒక అమ్మాయికి ఉద్యోగాన్ని అలాట్ చేస్తూ మొదటి సంతకం చేస్తున్నాడు. అంటే ఈ రజనీ ఎవరంటే ఒక దివ్యాంగురాలు, అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్. తను ఎన్నికల ప్రచారంలో చేస్తున్న భాగంగా మనకి చాలా యాత్రలు చేశాడు, క్యాంపెయిన్ చేశాడు, రకరకాలైనటువంటి సెక్టర్స్ లో వీళ్ళు మీటింగ్స్ కూడా చేశారు. అంటే మైనారిటీ పెట్టి మైనారిటీ సెల్ విషయంలో కానీ, డిక్లరేషన్స్ యువత గురించి ఇంటరాక్ట్ అవుతూ యువత డిక్లరేషన్ చేయడము, బీసీల గురించి మాట్లాడి బీసీ డిక్లరేషన్ చేయడం, ఇవన్నీ కూడా ఒక రకంగా ఒక మంచి ఒక పకడ్బందీ వ్యూహరచనతో వీళ్ళు ప్రచారం చేసుకుంటూ వాళ్ళ సమస్యలను ఎండార్స్ చేసుకుంటూ పథకాలను ప్రకటించడం, వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడం, ఇదంతా కూడా రాజకీయ ఎజెండాలో భాగము. Revanth Reddy గారు కూడా అలా చేశారు కాంగ్రెస్ పార్టీ తరఫున. దాంట్లో చేస్తూనే అందులో భాగంగానే గత నెల అక్టోబర్ 17వ తారీఖున తన ప్రచారంలో భాగంగా హైదరాబాద్ నాంపల్లికి వెళ్ళడం, ఆ ప్రాంతంలో ఒక దివ్యాంగురాలు వచ్చేసి ఈమెను కలిసి Revanth Reddy కలవడం, తాను ఆమె పేరే, ఆ దివ్యాంగురాల పేరు రజని.
దివ్య రజని.
ఆమె పీజీ చేసినా నాకన్నా నాకు ఉద్యోగం రాలేదు, నేను ఉద్యోగం కోసం చూస్తున్నాను, నాకు ఉద్యోగం కావాలి, భరోసా కావాలంటే ఆ రోజు మాట ఇచ్చాడు, మా ప్రభుత్వం త్వరలో రాబోతుంది, నీకు న్యాయం చేకూరుస్తాము, ఉద్యోగం ఇస్తాను అని చెప్పాడే. కానీ నీకే మొదటి ఉద్యోగం ఇస్తాను కూడా ఆయన ప్రామిస్ చేయలే. ఆ రోజు సాధారణంగా అమ్మ మా ప్రభుత్వం వస్తుంది ఒక భరోసా కలిగించాడు. ఆ దాని ప్రకారం ఈ రోజు ప్రమాణ స్వీకారం రోజు అదే రజనీకి ఆహ్వానం పంపించి ఫార్మాలిటీస్ ఫుల్ చేస్తూ ఆమెకు ఏ ఉద్యోగం ఇంకా క్లారిటీ రాలేదు కానీ ఏదో ఒక ఉద్యోగాన్ని అలాట్ చేస్తున్నట్టు మొదటి సంతకం చేయబోతున్నాడు ఒక వార్త తెలుస్తుంది. అది అధికారికంగా ప్రకటించకుండా విధి విధానం జరిగే ప్రాసెస్ జరుగుతున్నట్టుగా మనకు మీడియా వార్త కథనాలు. సో మొత్తం మీద ఒక మంచి నిర్ణయం అయితే జరుగుతుందని చెప్పింది. ఎందుకంటే రాజకీయాలు పక్కకు పెట్టేసి ఒక ముఖ్యమంత్రి ఒక దివ్యాంగురాలకి ఉద్యోగ భరోసా ఇవ్వడం అనేది మంచిది అన్నమాట. గతంలో కేసీఆర్ గారు కూడా ప్రభుత్వంలో కూడా ఒక తల్లి మారు తల్లి చేస్తున్న న్యూస్ నుంచి వార్తలు వెళ్ళి ఆమె దత్తత తీసుకోవడం, ఆమె పెళ్లి కూడా చేయడం అని చూస్తున్నారు. రాజకీయ నాయకులు ఇలాంటి కొన్ని కొన్ని చేస్తున్నప్పుడు సింపతి గెయిన్ చేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు, కానీ ఒకరికి మంచి జరుగుతుంది అక్కడ అర్హులైనటువంటి వాళ్ళకు నీడ్ఫుల్ ఉన్నట్టు, అంటే వాళ్ళకి అవసరాలు ఉన్నట్టు వాళ్ళకు వీళ్ళు చేస్తున్న సేవ రూపంలో వాళ్ళ జీవితంలో వెలుగు నింపుతారు. ఆ రోజు కేసీఆర్ గారు చేసింది కూడా అదే. ఈ రోజు ప్రమాణ స్వీకారం మొదటి స్టెప్ తీసుకోవడం, గుర్తు పెట్టుకోవడం అనేది Revanth Reddy యొక్క చతురత చెప్పొచ్చు దీంట్లో. మొత్తం మీద అమ్మాయికి, రజనీ గారికి మనం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే మార్పు కోరుకుంది కూడా ఉద్యోగాల గురించి కాబట్టి మొదటిది కూడా ఉద్యోగ నిర్ణయంలో కావడం అనేది Revanth Reddy కొంచెం క్రెడిబిలిటీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద రేపు మరి ఇదంతా కూడా మన గాలి వార్తలు ఏం కాదు, మొత్తం మీడియాలో వస్తున్నా కూడా రేపు ప్రాక్టికల్ గా ప్రమాణ స్వీకారం జరిగితే ఇంకా సంతోషించే వాళ్ళలో ఈయన తెలంగాణ యువత, దాంతో పాటు మన లాంటి వాళ్ళందరూ సంతోషపడవచ్చు.
Thank you sir. విన్నారు కదండి శ్రవణ్ గారి మాటలలో, రజనీ అనే ఆమె ఒక దివ్యాంగురాలు. తనకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే Revanth Reddy గారు ఒక జాబ్ ఇస్తానని చెప్పారు. అది ఏ జాబ్ అని చెప్పలేదు, కానీ జాబ్ ఇస్తానని చెప్పారు. ఆ మాట నిలబెట్టుకుంటున్నారు. రేపు చూద్దాం.